ఎవరో
ఏడి విఘ్నేష్ ఎక్కడ ఉన్నాడు?
ఎవరో అనుకో వెళ్ళిపోయారు.
శ్రీ నువ్వు తీసుకెళ్తుంటే వచ్చేస్తున్నాం అందరం. నాన్నా బా.
జై Kasi, దివ్యకాశి, భవ్యకాశి. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ కాశీకి సంబంధించి సమాచారపరమైనటువంటి వీడియోస్. సో రీసెంట్గా ఈ 2024లో డిసెంబర్లో నేను మళ్ళీ సందర్శించుకోవడం జరిగిందండి. సో ఒక వ్లాగ్స్ రూపంలో సరికొత్త సమాచారంతో వీడియోస్ అనేది ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా Kasi వెళ్ళాలి అనుకునే వారికైనా, ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళకైనా ఒక అనుభూతిలాగా ఈ వీడియోస్ ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా చివరి వరకు చూస్తారు అని కోరుకుంటూ, భగవంతుడు ఒకవేళ జీవితంలో Kasi చూసేటువంటి అదృష్టం ఈ జన్మకి ఇవ్వలేదు అని ఎవరైనా బాధపడుతూ ఉన్నా, అంటే ఎప్పటికైనా కానీ కాశీని సందర్శించుకుంటాం అనుకునే వారికైనా నేను అందించేటువంటి సమాచారం 1% ఉపయోగపడినా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఏ క్షేత్రానికైనా మనం వెళ్ళాము అంటే ఒక్క రోజులో ప్లాన్ చేసుకోవడం, లేదంటే 2-3 రోజుల కింద ప్లాన్ చేసుకోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రధానంగా దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళని మన వెసులుబాటు ప్రకారం దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటాం. కానీ కొన్ని క్షేత్రాలకు అలాంటివి వర్తించవండి. Kasi వరకు మనం తీసుకుంటే ఇది సాక్షాత్ శివయ్య త్రిశూలం మీద నిలబడ్డటువంటి పట్టణంగా చెప్తారు. అంతేకాకుండా మనకి జీవితంలో ఒకసారి మాత్రమే అవకాశం వస్తుంది కాశీకి వెళ్ళటానికి. చాలాసార్లు చాలామంది వెళ్ళారు అంటే వాళ్ళు ఏ జన్మలోనో చేసుకున్నటువంటి అదృష్టంగా భావించవచ్చు. శివయ్యకు సంబంధించి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వాళ్ళకి రాసి పెట్టుంది వాళ్ళ జీవితంలో, వాళ్ళ రాతలో అని మనం భావించాల్సి ఉంటుందన్నమాట. అలాంటిది Kasi యాత్ర వరకు మనం తీసుకుంటే Kasi పురాణమైనా శాస్త్రాలైనా ఈ సందర్శన చేసుకునేటువంటి విధానాన్ని ఒక పద్ధతిలో చెప్పడం జరిగిందనమాట. Kasi పట్టణం అనేది మామూలు పట్టణం కాదండి. మనకి ఎన్ని యుగాలు వచ్చినా కూడా అంతమవ్వనటువంటి పట్టణం. యుగాలు మొదలైనప్పుడు మొట్టమొదటిగా వెలసినటువంటి పట్టణం అనమాట. సాక్షాత్తు పరమేశ్వరుడి త్రిశూలం మీద నిలబడ్డటువంటి ఏకైక ఆధ్యాత్మిక నగరం, శివయ్య కొలువై ఉన్నటువంటి నగరం, పరమ పుణ్యధామం Kasi Varanasi.
అయితే ఈ varanasiకి వచ్చినప్పుడు ఒక పద్ధతి ప్రకారం మనకు భగవంతుడు జీవితంలో ఒకసారి అవకాశం ఇచ్చాడనుకోండి, మన ద్వారా మన కుటుంబ సభ్యుల్ని, పెద్దవాళ్ళని, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మా జీవితంలో Kasi చూస్తే చాలు, ఇంకా ఈ జన్మకి ఇంకేమీ వద్దు అని అడుగుతారు. అటువంటి వాళ్ళని మనం తీసుకొస్తాం, లేదా మనమే దర్శించుకునే భాగ్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. అలాంటప్పుడు ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం వేసుకొని వెళితే గనక అన్నీ సందర్శించగలుగుతాం. ఆ క్షేత్రం తాలూకా మహిమను మనం పొందగలుగుతాం అన్నమాట. అయితే Kasiki మనం అడుగు పెట్టిన వెంటనే ఇప్పుడు రైలు మార్గం ద్వారా కావచ్చు, బస్సు కావచ్చు, విమానం కావచ్చు, ఏ విధంగా మనం వచ్చినా సపోజ్ సాయంత్రం 6 గంటల లోపల మనం చేరుకున్నాం అనుకోండి, చక్కగా గంగా స్నానంకి ప్రదోష సమయంలో ఫస్ట్ వచ్చేయాలన్నమాట. మొట్టమొదటిగా ఏం చేయాలి, తరువాత ఏం చేయాలి అనేటువంటి విధానాలు తెలుసుకుంటే ఆ క్షేత్ర సందర్శన పూర్తయినట్టుగా మన శాస్త్రాలు చెప్తాయన్నమాట. ఇప్పుడు సాయంత్రం 6 గంటల లోపల మనం ఎప్పుడు వచ్చినా కూడాను మొట్టమొదటిగా రూమ్లో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మనం బస చేసిన దగ్గర ఇంకా రూమ్లోకి చేరుకున్నాము, ఇప్పుడు ఇంకా టైం 6 అవుతోంది అనుకుంటే మాత్రం ఫస్ట్ ఘాట్ల వెంబడి మనకి ప్రధానంగా 5 ఘాట్లు చెప్తారనమాట. ఆ ఘాట్లలో ఏ ఘాటు దగ్గరైనా ఫస్ట్ స్నానం చేసేసుకోవాలి. స్నానం చేసిన తర్వాతే మనం అసలు Kasi పట్టణంలో తిరగడానికి అర్హులం అనమాట. ఆ తర్వాత ఏం చేయాలి అనేది ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఈ వీడియోలో గంగా స్నానం అసలు ఎలా చేసుకోవాలి, ఎటువంటి విధానాన్ని స్నానం చేసేటప్పుడు పాటించాలి, ఏదో మిగతా చెరువుల్లాగా మిగతా నదుల్లాగా అంటే మనకి పంచనదీ సంగమం లేదా పంచనదులు మన శాస్త్రంలో మనం గనక స్నానం చేసుకుంటే మంచిది అని చెప్పినా కూడా gangamma స్నానంతోనే మన జీవితం, మన కర్మలు, మన పాప పుణ్యాలు అన్నీ కూడా అందులో అమ్మలో కలిసిపోయి మనల్ని పూర్తి పవిత్రులుగా మారుస్తుంది అనేది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నమ్మేటువంటి విషయం. అది సత్యం కూడా. మరి అటువంటి gangamma స్నానానికి కూడా ఒక విధానం చెప్పబడింది. ఆ విధానం గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మనకి ఏం తెలియకుండా ఈ ఘాట్ల దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా స్నానం చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనేటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పేటువంటి అన్ని విశేషాలు అర్థమవుతాయి. అలాగే నేను చూపిస్తూ బోట్ షికారు చేసినటువంటి ఆ ఘాట్ల సందర్శనంతా చూస్తూ అమ్మ ప్రవాహాన్ని మనస్ఫూర్తిగా మీరు ఆస్వాదిస్తూ చెప్పేటువంటి వివరాలు తెలుసుకుంటే ఎప్పుడైనా Kasi ప్రయాణం చేసేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నా భావనండి. varanasiలో అడుగు పెట్టి పెట్టగానే మొట్టమొదటిగా మనం గంగా స్నానం చేసుకోవాలి. తద్వారా మన శరీరం, మన మనసు, మన ఆత్మ ఇవన్నీ కూడా ఫస్ట్ స్వచ్ఛంగా మారిపోతాయి అన్నమాట. ఇప్పటి వరకు ఏవైతే తెలిసి తెలియకుండా ఎన్నో కర్మలు చేసి ఉంటాం, ఎన్నో పాపాలు చేసి ఉంటాం, ఎన్నింటినో తెలిసి తెలియక ఆచరించి ఉంటాం, వాటన్నింటినీ కూడా అమ్మ దగ్గర పూర్తిగా ఒక్క మునక ద్వారానే మనం పూర్తిగా కూడా శుద్ధత సంతరించుకుంటాం. తద్వారా varanasiలో తిరగడానికి మొట్టమొదటిగా మనం అర్హతను సంపాదిస్తాం అన్నమాట. అందుకే మొదటిగా గంగా స్నానం ఆచరించాలి. మనం సాయంత్రం 6 గంటల లోపల ఎందుకన్నానంటే 6 దాటిన తర్వాత చీకటి పడిపోతుంది. ఇక సంధ్యా సమయం కూడా దాటిపోతుంది. మనం ఒకటేసారి స్నానంకి ప్లాన్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మనకి ఆ గంగా తీరం వెంబడి 84 ఘాట్లు ఉంటాయన్నమాట. అవన్నీ మనం నడక ద్వారా ఓపికుండి చెయ్యగలిగితే ఘాట్ల వెంబడి హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ గంగమ్మకు దండం పెట్టుకుంటూ ఇంకా ఓపికుంటే అక్కడంతా స్నానం చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ తక్కువ షెడ్యూల్లో వచ్చాం, ఒక్క రోజులోనే వచ్చాం, 3 రాత్రుల కోసమే వచ్చాము, లేదా 9 రోజుల కోసమే వచ్చాం అనుకునే వాళ్ళు ఎవరైనా ప్రధానంగా ఎంచుకునేటువంటి ఘాట్లు స్నానం కోసం అయితే దశాశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, అస్సీ ఘాట్ అంటారు, కేదార్ ఘాట్ అంటారు, హరిశ్చంద్ర. ఈ 5 ఘాట్లలో స్నానం చేస్తే పంచగంగ స్నానాలు చేసినటువంటి ఫలితం అంటారు. ఈ 5 ఘాట్లలో స్నానం చేస్తే కాశీలో 84 ఘాట్లలో స్నానం చేసినటువంటి ఫలితం దక్కుతుంది అని కూడా చెప్తారు. అదే మణికర్ణికలో అయితే అపరాహ్న స్నానం మధ్యాహ్నం 12:30కు చేసుకోవాలి. లేదా మిగతా ఏ ఘాట్లలో అయినా పొద్దున్నే వచ్చేసి, అంటే మీకు నేను సాయంత్రం 6 గంటల లోపల ఎందుకన్నాను అంటే గనక 6 దాటిందనుకోండి మనకి ఈ ఘాట్ల వెంబడి మీరు తిరిగేటువంటి అవకాశం ఉండదు. చీకటి పడితే బోట్ షికార్ అనేది 7 గంటలతో స్టాప్ చేసేస్తారనమాట. సో మీరు ఇదంతా తిరగలేరు. మళ్ళీ ఇప్పుడు సగం, రేపు పొద్దున్న సగం అన్నట్టుగా మారిపోతుంది. అదే రూమ్కి వచ్చిన తర్వాత ప్రశాంతంగా రెస్ట్ తీసేసుకొని పొద్దున్నే బ్రహ్మ ముహూర్త సమయంలో ఒక 4 గంటలకో 4:30కో లేచి ముందుగా రూమ్లో ప్రశాంతంగా చక్కగా మంచి పరిశుభ్రంగా స్నానం చేసుకొని, ఫస్ట్ తలస్నానమే చేసుకోవాలండి. మన రూమ్లోనే మనం తలస్నానం చేసుకొని ఉతికినటువంటి బట్టల్ని కట్టుకొని మళ్ళీ ఇంకొక జత బ్యాగ్లో పెట్టుకొని, లేదు అంటారా స్నానం చేసిన తర్వాత అదే బట్టలతో మేము బోట్ షికారు చేస్తే ఆరిపోతుంది అని ఎవరికైనా అనిపిస్తే గనక సో అదే బట్టలతో ఉండొచ్చు. సో లేదంటే ఒక జత ఎక్స్ట్రాగా పెట్టుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, మనకి గ్రీన్ రూమ్స్ అంటే కొన్ని చీరలతో తెరల్లాగా అక్కడ దీపాలు, పువ్వులు, కొబ్బరికాయలు అమ్మే వాళ్ళే ఎవరికి వాళ్ళు ఒక గ్రీన్ రూమ్ లాగా కట్టుంటారనమాట. మనం కొంత మొత్తంలో జస్ట్ ఒక 10-20 రూపాయలు మనం చెల్లిస్తే గనక అక్కడే వెళ్ళి మనము బట్టలు మార్చుకోవచ్చు. సో అలా ఒక జత బ్యాగ్లో పెట్టుకొని టవల్ ఇవన్నీ పెట్టుకొని మనం గంగా నదికి స్టార్ట్ అయిపోయామనుకోండి. ఏవైతే మీకు ఇప్పుడు నేను ఘాట్లు చెప్పాను, దశాశ్వమేధ్, మణికర్ణిక, అస్సి, కేదార్, హరిశ్చంద్ర, ఈ ఘాట్లలో ఏ ఘాటు దగ్గరకు మీరు వచ్చినా, ఇదే కాకుండా మీ రూమ్స్కి దగ్గరలో ఏ ఘాట్లున్నా ఆ ఘాట్ దగ్గరకు వచ్చినా ప్రతి ఘాట్ దగ్గర మనకి బోట్స్ అయితే అందుబాటులో ఉంటాయన్నమాట. అలా మనం పొద్దున్నే చక్కగా స్వచ్ఛంగా పరిశుభ్రమైనటువంటి శరీరంతో పొద్దున్నే ప్లాన్ చేసేసుకున్నాం అనుకోండి, మీకు నేను ఈ వీడియోలో చూపించిన విధంగా లేలేత సూర్యకిరణాలతో సూర్యోదయం అవుతున్నటువంటి ఆ వేళలను ఆస్వాదిస్తూ చక్కగా బ్రహ్మ ముహూర్తంలో అంటే 6 గంటల లోపలే మనం గంగా స్నానాన్ని చక్కగా స్వచ్ఛమైనటువంటి మనస్సుతో పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇంకక్కడ మనం అమ్మ లోపల వదలడానికి కొబ్బరికాయ కానీ, పసుపు కుంకాలు కానీ, దీపాలు కానీ అన్నీ మనకి ఘాట్ల వెంబడి అందుబాటులో ఉంటాయి. కొంతమంది ఆ ఘాట్ అటువైపు చూశారు కదా ఇందాక వస్తున్నప్పుడు, అక్కడ స్నానాలు ఆచరించుకుంటూ ఉంటారు. పెద్దగా టైం లేదు, మేము బోట్ షికారు చెయ్యలేము, మేము వచ్చినటువంటి క్రతువులు డిఫరెంట్, ఒకే రోజులో మా ప్రయాణం పూర్తయిపోవాలనుకునేవారు అక్కడ చేసేసుకుంటారు. కాస్త మనం ప్రశాంతంగా ఆ gangamma ప్రవాహాన్ని, ఆ చుట్టూ ఉండేటువంటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించాలి, 84 ఘాట్లు చూడాలి అనుకునే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా బోట్లు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ చిన్న నుంచి పెద్ద వరకు మనం వచ్చేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని బేస్ చేసుకొని మోటార్ బోట్స్ కానీ, లేదంటే తెప్పల్ లాంటివి కానీ, పెద్ద పెద్ద బోట్స్ కానీ అందుబాటులో ఉంటాయండి. ఒక పర్సన్కి వచ్చేసి 200 రూపాయల వరకు మినిమం ఛార్జ్ చేస్తారు. సీజన్ను బట్టి కాస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఈ బోట్స్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఒక దాంట్లో 10 మంది వరకు ఎక్కచ్చు. సో పర్ హెడ్ 200 వరకు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మనకి 84 ఘాట్లని చెప్తారు కానీ పెద్దగా అంతవరకు చూపించరండి. మనకి పంచగంగా ఘాట్ అని ఉంటుంది, అక్కడితో ఆపివేస్తారు. మణికర్ణిక దాటిన తర్వాత ఆపివేస్తారు. లేదు మనం 84 ఘాట్లు చూడాలి అని పట్టుబట్టి ఒక 3 నుంచి 4 గంటల సమయం వెచ్చిస్తే మాత్రం తప్పకుండా, అంటే వాటి కాస్ట్ 5,000 వరకు మనం భరిస్తాము అని అనుకుంటే, ఇంత దూరం వచ్చిన తర్వాత డబ్బుల కోసం వెనకాడము, అమ్మ ప్రవాహాన్ని పూర్తిగా ఆస్వాదిస్తాము, ఆ తల్లి అణువణువుని మేము సందర్శిస్తాము అనుకునే ప్రతి ఒక్కరూ ఒక 5,000 వరకు ఒక బోట్కి చెల్లిస్తే 10 మెంబర్స్ వరకు కూడా మొత్తం 84 ఘాట్లను సందర్శించవచ్చు అనమాట. లేదా పంచగంగలు మాత్రమే స్నానం చేసుకోవాలి అనుకున్నా కూడా పర్ హెడ్ 200 నుంచి 500 వరకు ఆయా సీజన్ను బట్టి వాళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. ఆ మోటార్ బోట్స్లో మనకి యువతల వైపుకు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ ఏంటంటే ప్రవాహం కాస్త తక్కువగా ఉండడం మాత్రమే కాదు, లోతు తక్కువగా ఉంటుంది. అమ్మ చూడ్డానికి కూడా చాలా స్వచ్ఛంగా ప్రశాంతంగా కనిపిస్తారనమాట. అటువైపు ఏంటంటే ఏ ఘాట్లో పెడితే ఆ ఘాట్లో పిండ ప్రదానాలు కాస్త గజిబిజిగా ఉండి మనకి ఆ ఆధ్యాత్మికత అనేది కొంచెం ఎటువైపు చూసినా కూడా అంత తొందరగా కాన్సన్ట్రేట్ చెయ్యలేం. అందుకే చాలామంది ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి యువతల ఒడ్డుకు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ మనకి గ్రీన్ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. అలా చక్కగా మనం బోట్ మాట్లాడుకుని, ఒకవేళ షేరింగ్ బోట్స్ కూడా ఉంటాయండి. షేరింగ్ ఇప్పుడైతే ఇదివరకు మినిమం 20 రూపీస్ తీసుకునేవారు, ఇప్పుడు మినిమం 100 లేనిదే షేరింగ్లో కూడా ఉండట్లేదన్నమాట. ఆ షేరింగ్లో కూడా అందరు వచ్చే వరకు వెయిట్ చేసి వాళ్ళు ఎటు తిప్పితే అటు మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో మనం స్నానం చేసినంతసేపు కూడా ఆ బోట్ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారండి. ప్రశాంతంగా భగవంతుడు జీవితంలో ఇచ్చేటువంటి ఒక్క అవకాశం అని అనుకుని కొంతమందికి రెండేసార్లు, మూడేసార్లు, పదేసార్లు, ఎన్నోసార్లు భగవంతుడు రప్పించుకుంటాడు. అది వాళ్ళ రాతలో ఉండేటువంటి అదృష్టము. కాశీ విశ్వనాథుడు అక్కడి వరకు అన్నన్ని సార్లు అవకాశం ఇచ్చాడు అంటే అది వాళ్ళు ఏ జన్మలోనో చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అనమాట. కానీ ఒక్కసారి అవకాశం ఇస్తే మాత్రం అణువణువు ఆస్వాదించే ప్రయత్నం చేయండి. నిజమే, మనకంతా గజిబిజిగా ఉంటుంది, ఏం తెలియనట్టు ఉంటుంది, ఏం చేస్తున్నామో అర్థం కానట్టు ఉంటుంది. కానీ చేసే ప్రతి జరుగుతున్న ప్రతి మూమెంట్ని మనం ఆస్వాదిస్తే మాత్రం ప్రతి విషయంలోనూ ఆ విశ్వనాథుడి దర్శనం జరగడమే మాత్రమే కాదు, మనకి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకొని ఇది చాలు ఈ జన్మకు అనేటువంటి భావన తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా గంగా స్నానం. అమ్మకి ముందుగా సంకల్పం చెప్పుకోవడం, అమ్మని పవిత్రంగా ఉంచడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకెంత స్విమ్మింగ్ లాంటివి వచ్చినా కూడా మనం నాభి దాటి gangamma లోపలికి మాత్రం వెళ్ళకూడదు. అలాగే పరిశుభ్రమైనటువంటి వస్త్రాలతో మాత్రమే మన శరీరం పరిశుభ్రంగా ఉంచుకొని మాత్రమే అమ్మను స్పృశించాలి. మొట్టమొదటి అడుగు వేసినప్పుడే అమ్మను మనం తాకుతున్నందుకు క్షమాపణ అడిగి, అమ్మ నీ స్పర్శతో మా జీవితం పావనం అవ్వాలి, ఆ జన్మ పాపాలు తొలగిపోవాలి అనేటువంటి భావనతో పవిత్రమైనటువంటి ఆ తల్లిలోకి మనం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళాలి. అక్కడ ఎవరైనా పండితులు ఉంటే గనక varanasiకి సంబంధించినటువంటి సంకల్పం ఉంటుందండి. ఆ సంకల్పం చెప్పుకొని స్నానం చేయొచ్చు. కొన్ని కొన్ని ఘాట్ల దగ్గర మనకి పిండ ప్రదానాలు జరుగుతూ ఉంటాయి. అక్కడే స్నానం చేస్తారు కొంతమంది. ఇప్పుడు కేదార్ ఘాట్ తీసుకున్నామంటే అక్కడ పిండ ప్రదానాలు చేస్తారు. పితృతర్పణాల కోసం, పిండ ప్రదానాల కోసమే ప్రత్యేకంగా కాశీయాత్రకు వచ్చేవాళ్ళైతే అక్కడే స్నానాలు ఆచరించుకుంటారు. వెంటనే పిండ ప్రదానాలు చేసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు, Kasi మొత్తం సందర్శన కోసం మేము వచ్చాము, పిండ ప్రదానాలు కూడా ఒక భాగం అనుకుంటే మాత్రం మొట్టమొదటిగా ఇలా ప్రశాంతంగా స్నానం చేసుకుని ఆ తర్వాత ఘాట్ దగ్గరికి వెళ్ళి ఆయా క్రతువుల్లో మనం పాల్గొనొచ్చు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో సోపులు కానీ షాంపూలు కానీ వాడకూడదండి. అమ్మ పాపాలను పోగొడుతుంది, మళ్ళీ మనం దోషాలు చేసుకొని రాకూడదు అనే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మనం స్నానం చేసిన తర్వాత మట్టి అంటుకుంది కదా, ఆ బట్టల్ని తడిపేద్దాం అని కూడా అనుకోకూడదు. చెప్పులు వేసుకొని ఆ చుట్టుపక్కల తిరగకూడదు. అంటే గంగమ్మకు చెప్పుల తాకిడి కడుక్కోవడం లాంటివి, కాళ్ళు కడుక్కోవడం లాంటివి చెయ్యకూడదనమాట. అలాగే అర్ధనగ్న స్నానం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. ఆడవాళ్లకు ఒక సంకల్పం ఉంటుంది, మగవారికి ఒక సంకల్పం ఉంటుందండి. ప్లాస్టిక్స్ కానీ, అందులో ఉమ్మడం లాంటివి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసర వస్తువులు ఇవి మిగిలిపోయాయి కదా కలిపేద్దాం నీళ్ళల్లో అనుకునేటువంటివి మాత్రం చెయ్యకూడదనమాట. అలాగే మా సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా ఏం చెప్పాలి, ఎటు తిరగాలి, ఎలా చేయాలని చాలామందికి సందేహం ఉంటుంది. మన నాభి దాటకుండా ప్రవాహం ఎంతవరకు ఉంటుందో అంతవరకు లోపలకు వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని అక్కడ నిలబడి అష్టదిక్కుల వైపు తిరుగుతూ ఫస్ట్ దండం పెట్టుకోవాలి. విశ్వనాథుడు ఎటువైపు అయితే ఉన్నాడో అటువైపు తిరిగి స్వామివారికి దండం పెట్టుకోవాలి. ముందుగా గంగమ్మకు కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఇంత దూరం రప్పించుకున్నావు, ఇంతటి అవకాశాన్ని మాకు కల్పించావమ్మా, నీకు శతకోటి ధన్యవాదాలు. ఈ జన్మలోనే కాదు ఆ జన్మాంతంలో ఎన్ని జన్మల్లోనైనా నేను చేసిన పాపాలన్నింటినీ తొలగించమ్మా. నాలో ఉండేటువంటి ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో వాటన్నింటినీ నీలో కలిపేసుకొని స్వచ్ఛమైనటువంటి మనసుతో, స్వచ్ఛమైనటువంటి శరీరంతో నన్ను బయటకు పంపమ్మా. వాటిని అలాగే నిలుపుకునేటువంటి శక్తిని నాకు ప్రసాదించు గంగమ్మ తల్లి అని చెప్పి ఏదైనా వదిలేయాలి అని అనుకుంటే వాటిని వదిలేయాలండి. అంతే తప్ప నాకు బాగా ఇష్టమైంది ఇది వదిలేస్తాను, నాకు బాగా ఇష్టం లేనిది ఇది వదిలేస్తాను అని ఎక్కడా చెప్పలేదు.
ఏవైతే దుర్గుణాలతో మన వల్ల ఇతరులు బాధపడుతున్నారో, మనలో ఉండే గుణాలతో మనమే మథన పడుతున్నామో వాటిని వదిలేటువంటి ప్రయత్నం చేస్తే గనక కాశీలో గంగా స్నానానికి ఒక విశిష్టత ఏర్పడుతుందన్నమాట. అలా ఆ తల్లికి కృతజ్ఞత చెప్పుకొని సంకల్పం, మన గోత్రము, ఆ రోజు ఉండేటువంటి నక్షత్రం ఏంటి అవన్నీ తెలిస్తే గనక చెప్పుకోవచ్చు. లేదా ఏ సంవత్సరంలో ఉన్నామో ఆ సంవత్సరం మన ఇంట్లో అందరి పేర్లు చెప్పుకొని ఒక 3 మునకలు లేదా 9 మునకలు లేదా 11 మునకలు మునిగి అమ్మకు కృతజ్ఞత చెప్పుకొని బయటకు వచ్చేయచ్చు. ఎట్టి పరిస్థితుల్లో షాంపూలు కానీ సోపులు కానీ వాడకూడదనమాట. కొంతమంది సంధ్యావందనాది క్రతువులు కూడా అక్కడ నిర్వహించుకుంటూ ఉంటారు. ఇలా పూర్తయిన తర్వాత మన బోట్ షికారంతా చెప్పాను కదండి. ఇలా ఒక దగ్గరే మాత్రమే స్నానం చేసుకోవచ్చు. మనకి టైం ఉంది, మనం మాట్లాడుకున్నాము బోట్ వాళ్ళతో అనుకుంటే నేను చెప్పినట్టుగా ఈ 5 ప్లేసెస్ ఏవైతే దశాశ్వమేధ, మణికర్ణిక, అస్సి, కేదార్, హరిశ్చంద్ర ఏవైతే ఉన్నాయో ఆ ఘాట్ల దగ్గరికి వెళ్ళి 5 టైమ్స్ 5 సార్లు అదే బట్టలతో స్నానం చేసుకొని, కొంతమంది ఎలా ప్లాన్ చేసుకుంటారంటే దశాశ్వమేధ ఘాట్ దగ్గర స్టార్ట్ అవుతారు, యువతలు ఒడ్డుకొచ్చి స్నానం చేసుకుంటారు, మిగతా అన్ని ఘాట్లు చూసేసుకుంటారు. అవన్నీ చూసేసరికి మధ్యాహ్నం 12, 12:30 అవుతుందన్నమాట. మణికర్ణిక ఘాట్ దగ్గరకు వచ్చేస్తారు. ఇంకా ముందు ప్రారంభమైన వాళ్ళైతే కేదార్ ఘాట్ దగ్గర ఆగి పిండ ప్రదానాలు వంటి క్రతువులు కూడా చేసేసుకొని మణికర్ణిక దగ్గరకు వచ్చేస్తారు. అక్కడ అపరాహ్న స్నానం చేసుకుంటారు. 12 నుంచి 1 గంట మధ్య ఉండేటువంటి ఆ సమయంలో అపరాహ్న స్నానం చేసుకొని అక్కడితో గంగా స్నానంతో ఫస్ట్ శరీరం మనసు శుద్ధి చేసుకొని ఆ తర్వాత కాశీలో మిగతా ఏవైతే నెక్స్ట్ లైన్లో చెప్పారో వాటి సందర్శనకు స్టార్ట్ అవుతారనమాట. ఇదండి గంగా స్నానంకి సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇక మా వరకు వస్తే మేము మార్నింగ్ 6 o'clock అంతా మేము చౌకీ ఘాట్ దగ్గరకు వచ్చేసాం. ఎందుకంటే మేము దిగింది కేదార్ ఘాట్ దగ్గరే అనమాట. మేము తీసుకున్నటువంటి రూము మాకు దగ్గరలో చౌకీ ఘాట్ అంటే కేదార్ ఘాట్ కూడా ఉంది. సో అక్కడి నుంచే బోట్ మాట్లాడుకున్నాం. పర్ హెడ్ 200 రూపీస్ అడిగారు. సో 84 ఘాట్లు కాదు కానీ సగం వరకు మణికర్ణిక దాటిన తర్వాత వరకు చూపించారు. చూపించిన తర్వాత మళ్ళీ రివర్స్ అవుతూ అవతల ఒడ్డుకు తీసుకొచ్చారు. మేమంతా కూడా ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధన గారు, మృదులాస్ వరల్డ్ మృదులా గారు, అలాగే తమిళ్ యూట్యూబర్ ఉన్నారు కదా విఘ్నేష్ అని చెప్పేసి తను, మేమందరం కూడా అనమాట ఇక్కడికి వచ్చేసి చక్కగా సంకల్పాలతో స్నానం అనేది కంప్లీట్ చేసుకొని ఆ లేలేత సూర్యోదయ కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ భానుడి కిరణాలు gangamma మీద పడుతూ ఉంటే ఆ తల్లి, మనం ఎంత ఆధ్యాత్మికతతో ఆ తల్లిని చూస్తూ ఉంటాము, ఎంత భావనతో గంగా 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 అని పిలుస్తూ ఉంటాము, ఇంకా ఆనంద ప్రవాహంతో మనకి దర్శనమిస్తుందా అన్నంతగా చక్కనైనటువంటి ప్రవాహం మనకు కనిపిస్తుందండి. ఎంత చక్కగా కనిపించే ప్రతి క్షణాన్ని కాశీలో ప్రతి విషయాన్ని మనం ఆస్వాదిస్తామో అంత భక్తిగా ప్రతి విషయం కూడా మన మనస్సుని తాకుతుంది, మనల్ని అలరిస్తుంది, మనకు తెలియనటువంటి ఒక లోకానికి తీసుకువెళుతుందండి.
అలా మేము మార్నింగ్ 8:30కే మా స్నానాలు కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ కేదార్ ఘాట్ దగ్గరికే వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ చూడాలని చెప్పి బయలుదేరాం. సో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా గంగా స్నానం తర్వాత చేయవలసినటువంటి నెక్స్ట్ క్రతువుల వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే.